పొత్తులు ప్రకటించిన తర్వాత చాలా అంశాలు తెర మీదకి వస్తున్నాయి. ఒక పక్క అసమ్మతుల స్వరం పెరుగుతుంది, మరొక వైపు Janasena Pawankalyan గారు ఇరవై నాలుగు సీట్లు అనే అంశం, అందులో ఐదుగురినే ప్రకటించడం, మిగతా పంతొమ్మిది మంది ఎవరన్నది, ఇవన్నీ కూడా ఒక గందరగోళం, ఒక సస్పెన్స్గా కొనసాగుతున్న అంశాలు. దీనికి కొంతమంది కాపు పెద్దలు బహిరంగంగానే మాట్లాడుతున్నారు, ప్రసంగాలు చేస్తున్నారు, పోస్టులు పెడుతున్నారు. ఏంటి పరిస్థితి అని చెప్పి డైరెక్ట్గా pawankalyan గారిని ప్రశ్నిస్తున్నారు. ఇంకా పూర్తి కాలేదు రాజ్యాధికారం అనే ఆ కలను నెరవేర్చుకోవాలి అంటే మీరు స్ట్రాంగ్గా ఉండాలి. మరొక వైపు ఇరవై నాలుగు సీట్లు అనే అంశంలో ఎక్కడైతే వ్యతిరేకత వస్తుందో వాటిలన్నింటినీ కూడా బుజ్జగించాలి. ప్రధానంగా ఓట్ ట్రాన్స్ఫర్ అయ్యే విధంగా పూర్తి స్థాయిలో దాని మీద ఒక ప్రత్యేక ప్రణాళిక చేసుకోవాల్సిన అవసరం ఉంది. అది లేకపోతే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ విజయం సాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి రెండు వేల ఇరవై తొమ్మిదికి ఎలాంటి పరిస్థితులు ఉంటాయో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కాస్త ఆలోచించండి pawankalyan గారు అని చెప్పి చాలామంది బహిరంగంగానే ఆయనకి లేఖలు రాస్తున్నారు. ఆయన దగ్గర పరిచయం ఉన్న వాళ్ళందరూ ప్రస్తుత పరిస్థితులు, రాజకీయ పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో అన్నది, ఏ రకంగా వ్యూహాలు రచించాలన్నది ఎవరి సూచనలు సలహాలు వాళ్ళు ఇస్తున్నారు. అందులో ముందు వరుసలో ఉన్నవారు హరిరామ జోగయ్య గారు. గత కొన్ని రోజులుగా పొత్తుల్లో సీట్ల ప్రకటన రాకముందు నుంచి ఆయన కొన్ని డిమాండ్లు pawankalyan గారి మీద ఉంచుతున్నారు. అందులో ప్రధానంగా యాభై సీట్లని, అరవై సీట్లని, కాపు సామాజిక వర్గానికి ఎక్కువ సీట్లు ఇవ్వాలని, ఇరవై ఐదు శాతం కాపు సామాజిక వర్గం ఉందని, పవర్ షేరింగ్ కావాలని, ఇలా చాలా రకాలుగా వివిధ రకాలుగా ఆయన తమ లేఖల్ని అస్త్రాలుగా మలుచుకుని ప్రజల్లోకి వదులుతున్నారు. pawankalyan గారిని సూటిగా ప్రశ్నిస్తున్నారు. సో టిక్కెట్లు అనే అంశం అన్నది వెలుగులోకి వచ్చిన తర్వాత, పొత్తు పార్టీలు టికెట్లు షేర్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా సమసిపోతాయి, అంతా సజావుగా సాగుతుంది, ఓట్ ట్రాన్స్ఫర్ ఖచ్చితంగా జరిగే తీరుతుంది, ఇలాంటివన్నీ కూడా చాలా ఆశాభావంతో ఎదురు చూశారు. ఆ టికెట్లు కూడా ప్రకటించడం జరిగింది. Janasena ప్రకటించకపోయినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ తొంభై నాలుగు ప్రకటించారు. అందులో కూడా అసమ్మతుల స్వరం పెరుగుతున్నది. ఒక్క Janasena పార్టీలోనే అసమ్మతులు ఉన్నాయో లేకపోతే వైఎస్ఆర్సీపీలోనే అసమ్మతులు ఉన్నాయా అనేది కాదు, రాజకీయ పార్టీల్లో ఎన్నికల సమయంలో ఎంత అద్భుతంగా ఎలక్షన్ చేసినా, ఎంత అద్భుతంగా టిక్కెట్లు పంపకాలు జరిగినా ఖచ్చితంగా రాని వాళ్ళు అసంతృప్తిలో ఉంటారు, వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తారు, వాళ్ళు బహిరంగంగా మాట్లాడతారు, దేనికైనా తెగిస్తారు. ఎందుకంటే do or die అన్నట్టుగా కొంతమంది పొలిటీషియన్స్ ఉంటారు. ఈసారి టికెట్ రాకపోతే ఇంకొక ఐదు సంవత్సరాలు వెయిట్ చేసి అంత ఓపిక ఉండదు. ఎందుకంటే వాళ్ళు వయసు భారం అవనివ్వండి, లేకపోతే ఆర్థిక పరంగా అవనివ్వండి, ఒక నియోజకవర్గాన్ని ఒక పార్టీ లీడరు ఇన్ఛార్జ్ మెయింటైన్ చేయాలి అంటే అది చిన్న విషయం కాదు. సో ఈ ఎన్నికల కోసం వేయి కళ్ళతో ఐదు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉంటారు, ఖచ్చితంగా మనకే టికెట్ వస్తుందని. సో ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు, టిక్కెట్లు రాని వాళ్ళు, టిక్కెట్లు ఆశించి భంగపడ్డవారు వచ్చే ఎన్నికల కోసం వాళ్ళు పూర్తి స్థాయిలో ప్రజాక్షేత్రంలో ఉంటారు, ఖచ్చితంగా వర్క్ చేసుకుంటా వెళ్తుంటారు. సో దా అది చేయడం కూడా సామాన్యమైన అంశమేం కాదు, లక్షలతో కూడుకున్న అంశం. కొంతమందికి కోట్లు కూడా ఇవ్వచ్చేమో. ఐదు సంవత్సరాలు అధికారం లేకుండా పార్టీని భుజాన వేసుకుని జెండా పట్టుకుని కార్యక్రమాలు నిర్వహించాలి అంటే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి అధికార పక్షంలో కంట ఎక్కువ ఖర్చు అవుతుంది. ఎందుకంటే ప్రతిదీ ఏం పిలిపించినా కేంద్ర సెంట్రల్ కార్యాలయం నుంచి అది మనం వర్క్ చేయాల్సిన అవసరం ఉంటుంది, చిన్న చిన్న అంశాలు కూడా. మరొక వైపు వాళ్ళ క్యాడర్ని కాపాడుకోవాలి, ఎవరైతే వాళ్ళ ఫాలోవర్స్ ఉన్నారో వాళ్ళకి మధ్య మధ్యలో తాయిలాలు ఇస్తుండాలి, వాళ్ళని బుజ్జగిస్తుండాలి. వాళ్ళు ఏవైనా ఇంట్లో కార్యక్రమాలు జరిగితే వీళ్ళు వెళ్ళాలి, ఆశీర్వదించాలి, దాంతోపాటుగా ఎంతో కొంత వాళ్ళ గిఫ్ట్ రూపంలో కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. సో ఇవన్నీ కాపాడుకుంటేనే ఎన్నికల్లో విజయం తథ్యం, విజయం వచ్చే ఛాన్సులు ఎక్కువ ఉంటుంది. సో అన్ని వర్గాల్ని కలుపుకుంటూ వెళ్ళాలి, ఒక వర్గానికో పరిమితం అయ్యే పరిస్థితి ఉండదు. ఒక పక్క ప్రతిపక్షంలో ఉండి తమ మాట నెగ్గక చెల్లక ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో అధికార పార్టీ వాళ్ళ నుంచి కొన్ని కొన్ని ఒత్తిళ్లు ఎదుర్కోవాల్సి వస్తుంది, కొన్ని కొన్ని కేసులు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఏమన్నా తప్పటడుగులు వేస్తే ఇమీడియట్గా అటాక్ చేస్తారు. సో ఇవన్నీ భరించి వాళ్ళు రాజకీయ ప్రయాణాన్ని సాగించాల్సి ఉంటుంది. సో అందులో భాగంగా ఐదు సంవత్సరాలకు వచ్చే ఎన్నికలు ఏవైతే ఉన్నాయో టిక్కెట్ ఆశించడంలో తప్పే లేదు, టిక్కెట్లు ఆశిస్తారు. కానీ అందరికీ టిక్కెట్లు వస్తాయా? వచ్చే పరిస్థితి ఉండదు, ఇవ్వలేరు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో లక్షల మంది ఆశిస్తుంటారు, ఎవరిని ఎక్కడ భర్తీ చేయగలరో చేయలేరు. సో దానికి నాయకులు పూర్తి స్థాయిలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి వివిధ రకాల సర్వేలు తెప్పించుకుని వాళ్ళ ఆర్థిక పరిస్థితులు తెప్పించుకుని టికెట్లు ఇచ్చే పరిస్థితి ఉంటుంది. సో ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ ఇచ్చినా, Janasena ఇచ్చినా, వైఎస్ఆర్సీపీ ఇచ్చినా జరుగుతూ ఉంటుంది. కానీ మిగతా పార్టీల కంటే Janasena Pawankalyan గారికి విభిన్నమైన పరిస్థితులు, విభిన్నమైన ఇబ్బందులు, విభిన్నమైన వ్యతిరేకతలు ఆయన ముందుంటాయి. ఎందుకంటే ఒక నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు అంటే దాన్ని ఎదిరించే దమ్ము ఉండదు ఎవరికి కూడా, ఎదిరించే ధైర్యం చేయరు. అమ్మో ఆయన చెప్పారు కదా చేయాలని, ఓకే ఆయనకు నచ్చకపోతే బయటికి వెళ్ళిపోతారు తప్ప పెద్దగా విమర్శలు చేసో లేకపోతే డైరెక్ట్గా అటాక్ చేసో ఈ టైప్ అన్న చాలా తక్కువ మంది, వాళ్ళకున్న ఆ క్యాడర్లో చాలా తక్కువ మంది, వేలల్లో లెక్క పట్టచ్చేమో ఆ రకంగా డైరెక్ట్గా మాట్లాడతారు. అలాగే చంద్రబాబు నాయుడు గారి విషయంలో కూడా అంతే, అది ఒకటి రెండు అంకెల వరకే పరిమితమై ఉంటుంది. కానీ pawankalyan గారి విషయంలో చూసుకుంటే ఆయన మా మనిషిని ఓన్ చేసుకుంటారో తెలియదు, మేము ఏం చెప్తే అది ఆయన వినాలా అనుకుంటారో తెలియదు, లేకపోతే ఆయన మీద సర్వ హక్కులు వీళ్ళకే ఉంటాయో అనుకుంటారో అర్థం కాని పరిస్థితి చాలామంది. ఎందుకంటే ఒక సామాన్య కార్యకర్త pawankalyan గారి సినిమా అభిమాని కూడా ఆయన మీద ఒత్తిడి తీసుకువస్తుంటారు. సో ఇవి తట్టుకోవడం అనేది కాస్త ఇబ్బందికర పరిస్థితే. ఎందుకంటే నాయకుడు ఒక సందేశం ఇచ్చాడు అంటే ఎవరైనా దాన్ని శిరసావహించాలి, పార్టీని నమ్ముకుని ఉండాలి అనే సిద్ధాంతం అన్నది ఎప్పుడో కనుమరుగైపోయింది. సో కొన్ని పార్టీలు వాళ్ళు ఓకే, గతం నుంచి తెలుగుదేశం పార్టీ అధికారాన్ని చూసింది, అలాగే వైఎస్ఆర్సీపీ అధికారాన్ని చూసింది, బలమైన ప్రతిపక్షంగా ఉంది. ఈరోజు కాకపోతే రేపన్నా వాళ్ళకి టిక్కెట్లు వస్తాయో లేకపోతే అధికారం వస్తే వేరే పదవులు వస్తాయని ఆశ ఉంటుంది. కానీ janasena విషయంలో చూస్తే ఆయన పూర్తి స్థాయిలో అధికారం చేపట్టే పరిస్థితి లేదు, కొంతవరకే టికెట్ల వరకే పరిమితమై ఉంటుంది. వాళ్ళకి కొంతవరకు న్యాయం చేయగలరు. పొత్తు పార్టీలు గెలిచిన తర్వాత ఎవరికి న్యాయం జరుగుతుందో ఎవరికి అన్యాయం జరుగుతుందో తెలియని పరిస్థితి. ఈయన మీద వచ్చే విమర్శలు ఏంటంటే ఇప్పుడే డిమాండ్ చేయలేకపోయారు, ఇరవై నాలుగు సీట్లే తీసుకున్నారు, రేపు ఒకవేళ అధికారం వచ్చినా వాళ్ళే అధికారాన్ని అనుభవిస్తారు కానీ మా పాత్ర ఏంటి అని చెప్పి కొంతమంది మాట్లాడే పరిస్థితి. సో వీటిలన్నింటినీ కూడా అధికార పార్టీ కూడా ఇందులో కొన్ని జిమ్మిక్కులు చేస్తుంది అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న నేపథ్యం. ఎవరైతే కొద్దిగా వీక్గా టిక్కెట్లు ఉండే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి కూడా అవసరమైతే ఫైనాన్షియల్గా కూడా స్పాన్సర్ చేయడానికి కొన్ని రాజకీయ శక్తులు పనిచేస్తున్నాయి అన్నది పెద్ద ఎత్తున నడుస్తున్న టాక్. ఓకే, అది జరిగిందో జరగలేదో అనే అంశం పక్కన పెడితే ప్రచారం అయితే ముమ్మరంగా సాగుతుంది. సో అది ప్రమాద గంటికలు మోగించే అవకాశం ఉంది జనసేనకి అని చెప్పి చాలామంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక మరొక విషయం, కాపు సామాజిక వర్గానికి వస్తే వాళ్ళు డైరెక్ట్గా అటాక్, అంటే pawankalyan గారు ఖచ్చితంగా పవర్ షేర్ తీసుకోవాలి, మేము దానికోసమే వెయిట్ చేస్తున్నాము, ఇన్ని దశాబ్దాల నుంచి మేము ఉన్నాము, అప్పుడు అలా జరిగింది, ఇప్పుడు ఇలా జరగడానికి వీల్లేదు అని చెప్పి ఆయన మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. ఒత్తిడి తీసుకొస్తే రాజ్యాధికారం వస్తుందా, లేకపోతే గెలిపించుకుంటే రాజ్యాధికారం వస్తుందా అన్నది ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఓకే, హరిరామ్ జోగి గారికి అపారమైన అభిమానం ఆ సామాజిక వర్గం మీద, అలాగే pawankalyan గారి మీద, ఆయన మీద కూడా చాలా ఇష్టం ఉండొచ్చు. కానీ సూచనలు, సలహాలు ఆయన విజయానికి, విజయ పదానికి ఆ సక్సెస్ రేట్ ఎక్కువగా సాధించుకునే విధంగా ఉంటే బాగుండునేమో అని చెప్పి కొంతమంది మాట్లాడే పరిస్థితి. ఈ రకంగా లెటర్లు రాయడం వల్ల పార్టీ ప్రతిష్ట దెబ్బతినడం, ఇబ్బందికరంగా అవ్వడం, ఈ డిమాండ్లు అసలు వర్కౌట్ అవుతాయో లేదో తెలియకుండా కొంతమంది ఆకర్షితులయ్యే వారిని అందరూ కూడా రెచ్చగొట్టే విధంగా ఉంటే మొదటికే మోసం వస్తుంది అని చెప్పి సర్వత్రా మాట్లాడుకునే పరిస్థితి. ఈ నేపథ్యంలో ఎక్స్క్లూజివ్గా ఆయన మళ్ళీ మరొక లేఖాస్త్రాన్ని రిలీజ్ చేశారు. అది అది నేను మీకు చదివి వినిపిస్తాను. ఇది లేటెస్ట్ లెటర్, ఒక ఫ్యూ మినిట్స్ బ్యాక్ వచ్చిన లెటర్. ఇందులో తాడేపల్లిగూడెం సభ బడుగు బలహీన వర్గాల భవిష్యత్ ఏంటో తేల్చాల్సిందే, ఇది హెడ్లైన్.
అంటే ఒక డిమాండ్తో కూడుకున్న లెటర్ ఇది, హరిరామ జోగయ్య గారు రాసిన లెటర్. కాపులు భాగస్వాములుగా ఉన్న బడుగు బలహీన వర్గాలు యాచించే స్థితి నుంచి శాసించే స్థితికి చేరాలని, ఆనాడే వారి భవిష్యత్తుకి ఒక దారి ఏర్పడుతుందని నమ్మి దీన్ని సాధించే దిశగా రాజ్యాధికారం దక్కించుకోవాలనే ప్రయత్నం వారందరూ మొదలుపెట్టిన మాట వాస్తవం. ఈ ప్రయత్నంలో భాగంగానే janasena అధినేత pawankalyan గారిని ముఖ్యమంత్రి చేయాలని వారు పెద్దన్న పాత్ర వహించడం ద్వారా బడుగు బలహీన వర్గాల బానిస సంఖ్యలను బద్దలు కొట్టి ఈ సామాజిక వర్గాలకు విమోచనం కలిగించాలనే ధ్యేయంతో ముందుకు నడుస్తున్న మాట వాస్తవం. ఈ ప్రయత్నంలో భాగంగానే తెలుగుదేశం పార్టీని కలుపుకుని మొదట దశలో భూస్వామ్య అగ్రవర్ణ ఆధిపత్య వర్గాలలో ఒకరైన వైఎస్ఆర్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి అరాచక పరిపాలనను అంతం పలకాలనే ప్రయత్నం జరుగుతుంది. ఇది ఫస్ట్ పేరా. సెకండ్ పేరాకి వెళ్దాం. అయితే ఈ మధ్య జరుగుతున్న రాజకీయ పరిణామాలను పరిగణనలోకి తీసుకుంటే తెలుగుదేశం janasena కూటమిలో బడుగు బలహీన వర్గాలకు పెద్దన్న పాత్ర వహిస్తూ తెలుగుదేశాన్ని కలుపుకుని రాజ్యాధికారం దిశగా ముందుకు నడుస్తున్నటువంటి janasena అధినేత pawankalyan గారి స్థానం కూటమిలో ఏమిటి, ఎక్కడ అనే మీమాంసతో సతమతమవుతున్న వివిధ బడుగు బలహీన వర్గాల సంఘీయుల పరిస్థితిని గమనిస్తూ ఉండేవారు కోరుకుంటున్న బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం అనే అంశం పక్కదారి పడుతున్నట్లుగా కనబడుతుంది. రెండు పేరాల్లోని సారాంశం ఇది. ఇది రాజ్యాధికారం కావాలి, బడుగు బలహీన వర్ణాల వర్గాల వారిని ఏదో ఇబ్బంది జరుగుతుంది దీనివల్ల అని చెప్పి ఆయన సూచిస్తున్న లెటరు. దీన్ని మరి ఏ రకంగా రిసీవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నది పెద్దలు వాళ్ళే చూడాలి. మరి ఎవరైతే ఆ వర్గాల వారు ఉన్నారో దీని సారాంశం ఏంటో, ఇది మంచికి జరుగుతుందా చెడుకు జరుగుతుందా, ఇప్పుడు ఈ డిమాండ్లు ఇవన్నీ కూడా వర్కౌట్ అవుతాయా, చివరి అంకానికి చేరుకున్న దశలో ఏవైనా చిక్కుముడులు మరింత ఉచ్చుముడుల్లా పొత్తు పార్టీలకి బిగుసుకుంటున్నాయా అన్నది సర్వత్రా చర్చనీయాంశం అవుతున్న పరిస్థితి. మూడో పేర చూద్దాం. ఈ అంశానికి సముచితమైన సమాధానం కోసం ఎన్నికలైనంత వరకు ఆగడానికి వీల్లేదు. ఇది ఒక డిమాండ్. ఎన్నికలైనంత వరకు ఇవేమీ ఆగడానికి వీల్లేదట. ఇక అరాచక పరిపాలన సాగిస్తున్న వైఎస్ఆర్ పార్టీని ఓడించడం అనే అంశానికి గండి పడడానికి వీల్లేదు. అరాచక పరిపాలన సాగిస్తున్న వైఎస్ఆర్ పార్టీని ఓడించడం అనే అంశానికి గండి పడడానికి వీల్లేదు. ఇది ఆయన సారాంశం. ఇక నెక్స్ట్, బడుగు బలహీన వర్గాలు ఆశిస్తున్న ప్రకారం వారి సంతృప్తి మేరకు అధికారం పంచుకోవడంలో pawankalyan గారి పాత్ర ఏమిటో, చంద్రబాబు గారి పాత్ర ఏమిటో తెలియకుండా ముందుకు వెళ్ళడానికి వీల్లేదు. ఇది చాలా ఇబ్బందికర లెటర్. ఇది ఇంత ముందు దానికంటే ఇది కొద్దిగా విభిన్నంగా ఉంది. ఏదో తెలియపరచాలన్నది ఈయన పదే పదే డిమాండ్ చేస్తున్నారు. ఇక అధికారంలో సగభాగం జనసేనకు దక్కాలి.
గౌరవమైన హోదాలో pawankalyan గారు పదవి దక్కించుకోవాలని, ఆ హోదాతో కూడిన పదవితో బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి సమాజంలో వారి గౌరవానికి తగ్గ నిర్ణయాలు తీసుకోగలిగిన సర్వాధికారాలు పవన్ కళ్యాణ్కి దక్కాలి. ఇక ఈ ప్రశ్నలకు సంతృప్తికరమైన సంతృప్తికరమైన సమాధానం కూటమిలో ముఖ్య భాగస్వాములైన తెలుగుదేశం అధినేతల ద్వారా తాడేపల్లిగూడెంలో హాజరయ్యే ప్రజానికం పొందగలగాలి. తాడేపల్లిగూడెంలో రేపు జరగబోయే సభలో ఇది తేటతల్లం చెయ్యాలి. ఈ డిమాండ్లు pawankalyan గారికి ఏమిస్తారు, ఆయన పవర్ షేర్ ఎంతకాలం ఉంటుంది, ఆయనకి ఎలాంటి అధికారాన్ని ఇస్తారు, అధికారంతో ఆయన ఏం చేయాలి, ఇవన్నీ కూడా ముందుగానే ఈ డిమాండ్లన్నీ కూడా ఆయన వాళ్ళు ముందుంచారు. వాళ్ళు రేపు చెప్పి తీరాలి అన్నది ప్రధాన డిమాండ్. ఇక ఈ రకమైన సమాధానం కోసం బడుగు బలహీన వర్గాల క్షేమం కోరే ప్రతినిధులతో ఒకనిగా ఎదురు చూడదలుచుకున్నాను. ఇటువంటి సంతృప్తికరమైన సమాధానం దక్కిన వెంటనే సభకు హాజరైన బడుగు బలహీన వర్గాలైన జన సైనికులు హర్షాధ్వానాలు నేను వినగలగాలి, నాకు నమ్మకం కలగాలి. నమ్మకం హరిరామ జోగయ్య గారికి కలగాలన్నది ఆయన డిమాండ్. ఇక లేనిచో బడుగు బలహీన వర్గాలు కోరుకునే రాజ్యాధికారం దక్కించుకోగోరి pawankalyan గారికి ఆ విధమైన హోదా దక్కగల దిశగా ఏ విధమైన చర్య వ్యక్తిగతంగానే నేను తీసుకోదలుచుకున్నానో ఇరవై తొమ్మిదో తారీఖున ప్రకటించి ముందుకు వెళ్ద వెళ్ళదలుచుకున్నానని ప్రజానీకానికి తెలియపరుస్తూ తెలియపరుస్తూ ఈ సందర్భంగా మీ అందరి ఆశీస్సులు కోరి Chegunti Hariramajogaiah, ex M P, ex home minister, Kapu సంక్షేమ సేన. ఇదండి హరిరామ జోగయ్య గారి డిమాండ్. రేపు జరగబోయే సభలో మొత్తం చెప్పాలట. అసలు తీసుకున్న సీట్లు ఇరవై నాలుగు సీట్లు, ఇందులో అభ్యర్థులే ఇంకా ఖరారు కానీ ఇబ్బందికర పరిస్థితుల్లో ఎవరిని పెట్టాలి, గెలిపే ధ్యేయంగా ముందుకు సాగాలి, మనం ఎన్ని తీసుకున్నామని కాదు ఎన్ని నగ్గేము అన్న దాని మీద మనం దృష్టి పెట్టాలి అని pawankalyan గారు పదే పదే అంటుంటే, ఉన్న ఇరవై నాలుగు సీట్లలో రాజ్యాధికారం కావాలి, పవర్ షేరింగ్ కావాలి, ఆయనకి ఒక ఉన్నతమైన పదవి ఇవ్వాలి, ఆ పదవితోటి బడుగు బలహీన వర్గాలందరికీ మంచి చేయాలి అని చెప్పి ఈయన సూచించడం అన్నది, అది డెడ్ లైన్ పెట్టడం, తాడేపల్లిగూడెం సభ అన్నది డెడ్ లైన్ పెట్టడం అన్నది ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారుతున్న అంశం. ఒకవేళ ఆయన్ని సాటిస్ఫై అవ్వకపోతే, రేపు సభలో వీళ్ళు మాట్లాడే అంశాలు సాటిస్ఫై అవ్వకపోతే ఎల్లుండు ఆయన నిర్ణయం తెలియజేస్తారట. ఇది హరిరామ జోగయ్య గారి లేఖ సారాంశం. ఇది ఎటువైపు వెళ్తుంది, దీని పరిస్థితి ఏంటి, దీని పరిణామాలు ఎలాగుంటాయి, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారడమే కాకుండా janasena pawankalyan గారిని మరింత ఇరకాటంలో పెట్టే విధంగా ఇవి ఉన్నాయి. ఎందుకంటే pawankalyan గారు ఏం చెప్పమంటే అది చంద్రబాబు నాయుడు గారు చెప్పే పరిస్థితి ఉంటుందా? వాస్తవంగా మాట్లాడితే నూట యాభై ఒక్క సీట్లకు సంబంధించి వాళ్ళు ఉన్నారు అని తెలుగుదేశం పార్టీ మాట్లాడే పరిస్థితి ఇరవై నాలుగు తీసుకున్నారు కాబట్టి ఓకే, ఇంకా పెరిగితే ఒక ఐదు పది పెరిగినా ఒక నూట నలభై సీట్లు అయితే ఖచ్చితంగా వాళ్ళు ఉండే అవకాశం ఉంటుంది. బీజేపీ వచ్చినా రాకపోయినా ముప్పై నుంచి నూట ముప్పై నుంచి నూట నలభై సీట్లలో ఉన్న వాళ్ళు పూర్తి స్థాయిలో అధికారాన్ని అంతా కూడా pawankalyan గారికి ఇచ్చో లేకపోతే ఆయనకి ఉన్నతమైన పదవి కోరుకోవడంలో తప్పులేదు ఖచ్చితంగా. ఎందుకంటే పవర్ షేర్ కావాల్సిన అవసరం ఉంది. Janasena సపోర్ట్ లేకపోతే తెలుగుదేశం గెలిచే అవకాశం కూడా లేదని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న పరిస్థితి. సర్వేలు కూడా అదే చెప్తున్నారు. రెండు వేల పద్నాలుగు రిపీట్ కావాలనుకుంటున్నా ఉంటే Janasena pawankalyan సపోర్ట్ ఉండాలి, ఓట్ ట్రాన్స్ఫర్ అవ్వాలని. సో ఇవన్నీ కూడా సక్సెస్ అయిన తర్వాత డిమాండ్లు చేస్తే దానికి ఏమైనా ఫలితం ఉంటుంది. ఇంకా మొదలే కాకముందు మొదట అడుగు పడిన వెంటనే పడుతున్న వేళ ఈ రకమైన డిమాండ్లు ఉంటే ప్రజల్లోకి ఇది నెగిటివ్గా వెళ్తే అసలు పార్టీ పరిస్థితి ఏంటి? ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ సుదీర్ఘంగా ఉంది. ఓకే, ఈసారి ఎన్నికలు రాకపోయినా కేడర్ అవని ఇంకోటవని కాస్త నిరుత్సాహం పడినా అపోజిషన్లో అయితే ఉండే పరిస్థితి ఉంటుంది. కానీ జనసేనకి ఆదిలోనే ఇన్ని ఇబ్బందులు ఈ రకంగా ఎలా ఉంటుందో తెలియని ఒక ఇబ్బందికర పరిస్థితిలో ఉంటే దానికి ఇంకా వేరే రకమైన ఇబ్బందులు జోడించి ముందుకు వెళ్తే వీళ్ళు అనుకున్న ఆ సక్సెస్ వస్తుందా? రాజ్యాధికారం అనే అంశం అన్నది రెండు వేల ఇరవై నాలుగులో పవర్ షేర్ అనే అంశం అన్నది ఎంతవరకు అది సార్థకం అవుతుంది ఆ డిమాండ్ అన్నది? ఈ రకమైన లెటర్లతో మరి pawankalyan గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? తాడేపల్లిగూడెంలో అసలు ఏం జరగబోతుంది? హరిరామ జోగి గారు ఒకవేళ ఈయన అనుకున్నది అనుకున్నట్టుగా జరగకపోతే, ఈ ప్ర ఈ ప్రకటనలో రేపు సభలో కానీ చెయ్యకపోతే మళ్ళీ ఇంకొక లేఖతో నేనేంటో అని చూపిస్తానన్నది ఆయన ఖచ్చితంగా చెప్తున్నారు. ఇందులో భాగంగానే మనం లాస్ట్ పేరాలో చూసుకుంటే ఆయన చెప్పింది అదే, లేనిచో బడుగు బలహ బలహీన వర్గాలు కోరుకునే రాజ్యాధికారం దక్కించుకోగల pawankalyan గారికి ఆ విధమైన హోదా దక్కగల దిశగా ఏ విధమైన చర్చ వ్యక్తిగతంగానే నేను తీసుకోదలుచుకున్నానో తర్వాత రోజు ప్రకటిస్తాను. సో ఈ రకమైన పరిస్థితుల్లో జరుగుతున్న తాడేపల్లిగూడెంలో సభలో ఏం జరిగే అవకాశం ఉంటుంది? అసలు ఆ పంతొమ్మిది మంది ఎవరు? ఇంకా బీజేపీ వీళ్ళతో కలిసి వస్తుందా రాదా? ఈ ప్రశ్నలు ప్రశ్నలుగానే మిగులుతున్న ఈ సమయంలో మరొక అస్త్రాలు pawankalyan గారి మీద వేస్తున్న కాపు పెద్దలు ఇవి ఏ రకమైన మలుపులు తీసుకుంటాయో, మరి ఆ వర్గంలో ఆ ఓట్ షేర్ అన్నది కరెక్ట్గా జరుగుతుందా, లేకపోతే ఏదో వీళ్ళు వీళ్ళు కొట్టుకుంటే ఏదో ఇంకోటి వచ్చి ఏదో పట్టుకెళ్ళినట్టుగా ఆ రకంగా ఇబ్బంది అవుతుందా? చాలా కీలకమైన అంశాలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఈ ఎన్నికల్లో జరగబోతున్నాయి. దీనికి మొదటి అడుగు, మొదటి సభ pawankalyan గారు చంద్రబాబు నాయుడు గారు ఒకే వేదిక పంచుకుని ఎన్నికల ప్రచారానికి శంఖారావం ఊదుతున్న తాడేపల్లి గూడెంలో జరుగుతున్న ఈ సభలో ఏ అంశాలు బయటకు వస్తాయన్నది రాష్ట్ర వ్యాప్తంగా సంచలనాలను రచిస్తుంది. ఈ నేపథ్యంలో హరిరామ జోగి గారు చేసిన డిమాండ్లు ఏ మేర అక్కడ ప్రసంగ రూపంలో వస్తాయన్నది వేచి చూడాల్సిన అవసరం ఉంది.